ఒంగోలులో గనులు, భూగర్భ జల శాఖ కార్యాలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి. ఒంగోలు గనుల శాఖ కార్యాలయ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఎస్ఎన్ పాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కార్యాలయం ఒంగోలు వారి నుండి విడుదల చేయడమైనది.
ఆయన అటు వస్తున్నాడు. సార్, సార్, కొద్ది సైడ్ దిగండి. సార్, సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Sir, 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 ఇటు తిరగండి సార్, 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 ఇటు తిరగండి సార్.
ఓం జాతవేదసే సనవామసో మమరాతి యతో నిదహాతి వేదః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువ.
సార్, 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 అందరూ ఒకసారి నిలబడండి సార్, దగ్గరికి వెనక్కి ఉన్నారు. దాంట్లో అందరూ వస్తారు ప్లీజ్. ఏ ఓకే అంటే నిలబడమని నిలబెట్టడం చేత కాదు. పోయారు నిలబెట్టే.
కెమెరా
ఈరోజు ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు, రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని నాంది ప్రకాశం జిల్లా నుంచి వచ్చింది. ప్రత్యేకంగా మైనింగ్ డిపార్ట్మెంట్ వరకు ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకోవటం. ఎందుకంటే మైనింగ్లో మన చీమకుర్తి గలైట్ గ్యాలక్సీ దగ్గర నుంచి ఇటువైపు కనిగిరి కావచ్చు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి బల్లికురవ, ఈ ప్రాంతాలన్నీ ఉన్నటువంటి మన ఉమ్మడి జిల్లాకి గ్రానైట్కి మంచి కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక ఆఫీస్ సొంత భవనం ఏర్పాటు చేసుకోవడం చాలా సుపరిణామం. అదేవిధంగా ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీని కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. కొంతమంది కార్యక్రమం మొదలు కాకముందనే విషపు చెమ్ము ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అపోహలు పొందాల్సిన పని లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉండాలని ఒక లక్ష్యంతో ఈజీ యాక్సెసిబిలిటీ ఉండాలని నిర్మాణం చేసుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ
ఆఫీసులు కూడా మనం కడతామని చెప్పని అందుకు ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, ప్రకాశం జిల్లా అంటేనే తెలుసు అందరికి కూడా బ్లాక్ గెలాక్సీ. ఆ గెలాక్సీలో ఉన్న రెవెన్యూస్ ఆ విధంగా కూడా డెవలప్ కావాలని కూడా ఇక్కడ ఉన్న గ్రానైట్ వ్యాపారస్తులందరికీ కూడా మరొకసారి ప్రభుత్వం తరఫున మీకు ఎప్పుడు కూడా మీతోనే ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకొని మీకు వ్యాపారంలో ప్రోత్సహించేటట్టుగా కూడా ఈ ప్రభుత్వం ఉన్నది. అందుకు ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వారి లక్ష్యం ఏంటంటే ఎప్పుడు ఇండస్ట్రీస్ కూడా సపోర్ట్ చేసుకురావాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది కావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి అందువల్ల ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాన్ని సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మనకు ఇచ్చేసినటువంటి మన మైనింగ్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారికి, స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, ఎంపీ మాగుంట గారికి, అదేవిధంగా మేయర్ సుజాత గారికి, మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య గారికి, ఏపీఐఐసీ చైర్మన్ మన రాజు గారికి, కనిగిరి ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారికి, హుస్సేన్పాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారికి, మైన్స్ డైరెక్టర్ చంద్రశేఖర్ గారికి, మీడియాకి మీ అందరికీ కూడా నమస్కారాలు.
ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కార్యాలయాన్ని ఈరోజు ఇక్కడ పనులు స్టార్ట్ చేసుకుంటున్నాం. గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి కృషితో ఇక్కడ దాదాపు 20 సెంట్లు భూమి కేటాయింపు చేయటమే కాకుండా జిల్లా కలెక్టర్ గారు కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద 2,14,00,000 వారు ఇవ్వడం కూడా చాలా శుభప్రదం. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మంత్రివర్యులు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు, అలాగే శాసనసభ్యులు విజయ్ గారు, అదేవిధంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు, దామచర్ల సత్య గారు, అలాగే ఏపీఐఐసీ చైర్మన్ రాజు గారు, అలాగే డిఎంజీ గారు చంద్రశేఖర్ గారు, మేయర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారు. మరి ఈ కార్యక్రమానికి చాలా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మనస్ఫూర్తిగా అభినందనలు. చాలా అద్భుతమైనటువంటి కార్యాలయం. ఈరోజు చాలా డిజైన్ కూడా చాలా బాగుంది. లోపల బ్లాక్స్ కూడా చాలా డీటెయిల్గా అవసరాన్ని బట్టి చేశారు. ఇది రాష్ట్రానికి ఒక ఆదర్శం కావాలి. ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటులో మైనింగ్ డిపార్ట్మెంట్లో దాదాపు 26 జిల్లాల్లో కూడా యాక్టివిటీ ఉన్నాయి. దానికి తగిన విధంగా అక్కడ కార్యాలయాల నిర్మాణం చేయడానికి ఇక్కడి నుంచే నాందిగా పోతున్నందుకు మనస్ఫూర్తిగా మరి డిపార్ట్మెంట్ కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలోనే మరి గత 5 సంవత్సరాలు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనింగ్ని ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారు. ముఖ్యంగా మైనింగ్ ఓనర్స్ కానీ ఆ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దినదిన గండంగానే గడిచింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా మేము ముందుకెళ్తూ మరి ఈరోజు ఒక పాలసీ కూడా తీసుకున్నాం, మైనింగ్ పాలసీ తీసుకుని గత ప్రభుత్వంలో వాళ్ళు వేసినటువంటి ఫైన్స్ కానీ, వాళ్ళు బలవంతంగా లాక్కున్నటువంటి కొన్ని మైన్స్ని కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ప్రారంభించి తిరిగి ఈ రాష్ట్రంలో మైనింగ్ యాక్టివిటీకి పెద్ద ఎత్తున పీట వేయటం జరిగింది. ఇవే కాకుండా ఇంకా రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించి కూడా ఇవాళ ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీచ్ శాండ్స్కి సంబంధించి కూడా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా శాండ్ కూడా ఏదైతే ఇవాళ ఇసుక గత ప్రభుత్వంలో దోపిడీ చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఫ్రీ శాండ్ పాలసీ ఇవాళ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఎక్కడైనా సరే అవైలబిలిటీని బట్టి స్వయంగా వాళ్లే వచ్చి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిరంతరం దీన్ని మానిటర్ చేస్తున్నాం. ఎక్కడన్నా శాండ్ అవైలబిలిటీ లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ మేము అక్కడ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి ఎక్కడైతే శాండ్ లేని ప్రాంతాల్లో పెట్టి వాళ్ళకి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మొన్న కూడా చూసాం, విశాఖపట్నం ఏదైతే సమ్మిట్ జరిగిందో ఇవాళ రికార్డు స్థాయిలో దాదాపు 13.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి కొన్ని పాలసీస్ గత 5 సంవత్సరాలు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు తరిమేశారు. దానికి ఉదాహరణే ఎమరాన్ బ్యాటరీ కానీ, లూలు సంస్థ కానీ దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో 14-19లో మేము ఉన్నప్పుడు వచ్చినటువంటి అనేక ఒప్పందాల్ని ప్రారంభించినటువంటి పరిశ్రమలు మూత మూసారు. మళ్ళీ ఇవాళ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం. ఆ నమ్మకమే ఈరోజు అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తా ఉందంటే ఈ ప్రభుత్వం మీద వచ్చినటువంటి నమ్మకం. ఇవాళ 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక పాలసీలు, ఇండస్ట్రీస్ పాలసీ, డ్రోన్ పాలసీ, ఇలా రకరకాల 25 పాలసీస్ తీసుకున్నాం. అవి కాకుండా కొన్ని రిఫార్మ్స్ చేశాం. చట్టాల్లో కూడా కొన్ని నిబంధనలు తొలగించి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇవాళ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్లే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అనేది, వచ్చిన వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి పర్మిషన్స్ రావడం, ఇవన్నీ చేయటం వల్ల పరిశ్రమలు ఇంత పెద్ద ఎత్తున వచ్చినాయి. ఇవన్నీ కూడా గ్రౌండింగ్ అయితే దగ్గర దగ్గర 17.5 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అటు రాష్ట్ర ఆదాయమే కాకుండా యువతకి ఎంప్లాయ్మెంట్ రావడానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి, మరి దానికి విశాఖపట్నం వేదిక అంత పెద్ద ఎత్తున జరగడం, ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా చెప్తున్నారు దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు ఈ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రకాశం జిల్లాలో మరి ఏదైతే రెన్యూబుల్ ఎనర్జీలో కానీ కంప్రెస్డ్ గ్యాస్ కానీ ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. అగ్రి ప్రోడక్ట్స్ రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ చిత్రాన్నే మార్చిపోతా ఉన్నాయి. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి డిపార్ట్మెంట్ మనస్ఫూర్తిగా అభినందనలు.